ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు జహూర్ హుసేన్. నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఎయిర్ ఫోర్స్ లో పనిచేసేసి వెళ్తున్నాను 20 years. Present I'm looking after the hospital. ఇక్కడ ఈ ప్లాంట్ వల్ల కొద్దిగా బాగా లాభం జరుగుతుంది అసలు పబ్లిక్ కి. అందరూ ఫ్రీ వాటర్, మినరల్ వాటర్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇది రోజు మీరు ఇక్కడికి వచ్చి పట్టుకుంటున్నారా?
రోజు పట్టుకోను నేను. ఎప్పుడైనా మా ఆల్రెడీ కాంట్రిబ్యూట్ చేసినాము, అసలు వస్తా ఉంది నీళ్ళు ఇంటికి. ఎప్పుడైనా రాకపోయినప్పుడు వస్తాను నేను. Maximum people are utilizing it.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
లాస్ట్ 10 years నుంచి నడుస్తుంది అనుకుంటా ప్లాంట్ ఇది.
ఇది
బాగా
ఈయన
ఒక్కటేనండి శిల్పా గారు, ఇంకా ఎక్కడన్నా ఉన్నాయా ఊర్లో?
అమ్మా నంద్యాలలో చాలా ఉన్నాయి అక్కడక్కడ ప్లాంట్స్.
నంద్యాలలో ఇది ఒక్కటేనా?
మొత్తం 40 వార్డులు ఏమో ఉన్నాయి కదా, వార్డు వార్డుకి పెట్టారని విన్నాము. వాస్తవం
వాడుకున్నాయి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
జనాలకైతే చాలా మంచి.
ఎస్ ఎస్, మంచి యూస్ఫుల్.
మంచి పని. వాటర్ గురించి యూజ్ఫుల్ ఉంది, వాటర్ ప్రాబ్లం లేదు.
ఓకే, ఆడడానికైతే మంచి
యూస్ఫుల్ మంచి వాటర్,
అవునవును.
వాటర్ వస్తుంది.
మినరల్ వాటర్ మనకు దొరుకుతుంది.
ఈ మినరల్ వాటర్ తర్వాత మామూలు నీళ్ళు తాగడం మర్చిపోయినారు జనం చెప్పాలంటే.
అవును,
అది కూడా
ఇదంతా మొత్తం ఆయన సొంత ఖర్చులతో.
the beginning
ఎంత ఖర్చు అయింది.
పట్టుకొని పోతున్నాం కొన్ని ఇంకా ఎట్లా చేస్తాం.
డబ్బులు పైసా ఇచ్చేదంటే ఏం లేదు, ఒక బిందె ఇలా వాటర్కి ఇచ్చేదంటే ఏం లేదు.
ఫస్ట్ 2 రూపీస్ పెట్టింది, తర్వాత ఫ్రీ చేసి.
ఫ్రీగా చేసినాడు.
ఫ్రీ సర్వీస్ కూడా ఉండింది ఇంట్లో. నామినల్ పేమెంట్ తీసుకుంటే 5 రూపీస్ ఇంటికి కూడా సప్లై చేసేవాళ్ళు. ఆ తర్వాత స్లోలీ స్లోలీ అది కొద్దిగా బర్డెన్ అయిపోయిందేమో, then అక్కడ కట్ చేసేసి డోర్ డెలివరీ కట్ చేసి ఇక్కడ స్టార్ట్ చేశారు.
ఓకే. ఇంకా ఇది కాకుండా ఇంకా చాలా మంచి ప్రోగ్రాంలు ఆయన ఓన్ ఎక్స్పీరియన్స్ చేస్తారంట. సహకార సంఘం, ఇంటి సరుకులు కూడా తక్కువ రేటుకి ఇస్తున్నారంట కదా శిల్ప సహకారం అని.
అది శిల్ప సహకారం సపరేట్ పర్సెంటేజ్ ఇస్తున్నాడు.
అవునవును ఉంది.
అది ఎంఆర్పీకి తక్కువ ఇస్తున్నాడు. అది 40% తగ్గుతున్నాయి. ఒక్కొక్క ఐటమ్ మీద ఒక తగ్గుతుంది. అది బాగానే అంతా అడిగే పోతాడు చాలా వరకు.
ఎంత తక్కువ
పేద వాళ్ళకు మంచిగా ఉంటుంది. కార్డు పెట్టుకున్నా అంటారు, కార్డు ఉండాలి, ఐడి కార్డు ఇస్తాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిన్న వచ్చి మొత్తం మీ ఇంకా డెవలప్మెంట్ కి మంచి ప్రోగ్రాంలు అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, మీరు ఎన్నికల
సిటీ డెవలప్మెంట్ అయితే ఎవరైనా ఒప్పుకుంటారు, ఎవరైనా, ఏం కాదు, ఆ పార్టీ అని కాదు ఈ పార్టీ అని కాదు, రెండు పార్టీలు ఒప్పుకుంటాయి.
Yes yes yes,
development కావాలి, సిటీ డెవలప్మెంట్ కావాలి.
డెవలప్మెంట్
మేము ఇంతవరకు బ్యాక్వర్డ్ ఉంది. ఎప్పుడు చూసినా ఈ 10 ఏళ్ళ నుంచి ఉన్నా కూడా ఈ 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాం కదా, డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఈయన ఉన్నప్పుడు అయింది, ఇద్దరు ఉన్నప్పుడు అయింది.
కానీ ఇప్పుడు స్పెషల్ గా ఎందుకు ఈ రోజే గుర్తుకొచ్చింది అని మీకు అర్థమైందా ఎట్లా అని?
అందరికి అర్థమవుతుంటాయి అది రాజకీయాలు అనేవి, అవి రాజకీయాలు.
quite natural అదంతా.
దాని గురించి అడగడం, నో comment చేయకూడదు,
That we cannot interfere in that.
Okay
అది కామెంట్ చేయకూడదు. వాటర్ గురించి అడిగారు, వాటర్ గురించి చెప్తాం, సబ్సిడీ ఇస్తున్నాడని.
ఓకే.
డెవలప్మెంట్ విషయంలో కొద్దిగా దీనివల్ల డెవలప్మెంట్ అవుతుంది, ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు వస్తుందని అనేది ఒక రూమర్ ఉంది.
రోడ్ ఎక్స్టెన్షన్ ఒకటి ఇంకా మంచిది.
రోడ్ ఎక్స్టెన్షన్ అంటే మంచిదే. అసలు ఫస్ట్ రావాలంటే పోవాలంటే కూడా రావాలంటే పోలేము, ఒక వెహికల్ పోదు సెంటర్లోకి, పాత సిటీలోకి.
అవును.
అయితే మంచిదే అందరికీ, కానీ కొంతమంది బాధపడతారు.
అదే కంపోజిషన్ ఆల్టర్నేటివ్ ప్రొవైడ్ చేయకుండా డైరెక్ట్ గా అది చేయలేదు కదా.
చూపించాలి, అందరికి చూపించాలి, చేయాలి, చేసి చూపించాలి, అందరూ ఒప్పుకుంటారు.
చేసి చూపిస్తే అందరూ యాక్సెప్ట్. అదే అది చేయలేదు.
అది చేయలేదు,
అదే మనం ఎక్స్పెక్ట్ చేయాలి కదా. ఇప్పుడు వన్ డేనే ఏం అవసరం లేదు కదా, ఇప్పుడు ఇంకా 2 years మనకి అధికారం ఉంది.
అది మైనస్ పాయింట్. చేయాలి.
Thanks uncle.
Okay.